Hello my dear viewers, I am Vishwanath Viswa Reviews. ఇప్పుడైతే అంటే ఈ మధ్యలో మాఫియా సినిమాలు, పగా ప్రతీకారం మార్కు సినిమాలు, నరసింహనాయుడు, సమరసింహారెడ్డి, ఇంద్ర, సింహాద్రి, ఆది ఇలాంటి ఎన్నో సినిమాలు వచ్చి పగా ప్రతీకారాలకు మార్కులుగా నిలిచాయి. అయితే అలాంటి వాటితో పోల్చకుండా అప్పట్లో చారిత్రక నేపథ్యంలో ఎన్టీ రామారావు తీసినటువంటి, అంటే ఆయన నటించినటువంటి సినిమా పల్నాటి యుద్ధం. ఆ సినిమా నేటికి రిలీజ్ అయ్యి 60 ఏళ్ళు అయింది. 18/2/1966న, అంటే నేను పుట్టిన సంవత్సరం అన్నమాట. ఆ సందర్భంగా పరిచయం చేసిన ఈ సినిమా గురించి మరొక్కసారి మనం మాట్లాడుకుందాం. మహాభారతంలోని కురుక్షేత్ర సంగ్రామంలో ఈ పల్నాటి యుద్ధాన్ని పోలుస్తూ ఉంటారు. ఆంధ్ర భారతం అని కూడా చెబుతుంటారు. 12వ శతాబ్దం కాలంలో కారంపూడి వద్ద ఈ యుద్ధం జరిగింది. ఈ యుద్ధం పేరు చెబితే మా పల్నాడు ప్రాంతం ప్రజలు వెంట్రుకలు నిక్కబొడుచుకుంటాయి అంటారు దూగిపర్తి సుబ్రహ్మణ్యం గారు. మీసాలు తిప్పి తమ రోషాల గురించి, పౌరుషాల గురించి కథలు కథలుగా చెప్పుకుంటుంటారు. రెండు యుద్ధాలు అన్నదమ్ముల మధ్య జరిగాయి. అక్కడ జూదమైతే ఇక్కడ కోడి పందాలు. అక్కడ 13 ఏళ్ల అరణ్యవాసమైతే ఇక్కడ 7 ఏళ్లు. రెండింటిలోనూ రాయబారాలు విఫలమవుతాయి. రెండు యుద్ధాలు రాజ్యం కోసమే. రెండు యుద్ధాలలోనూ జన వినాశనం జరిగింది. ఈ సినిమా అనగానే అందరికీ గుర్తుకొచ్చే మరో చారిత్రాత్మక ఘట్టం బ్రహ్మనాయుడు గారి చాపకూడు, హరిజనుల ఆలయ ప్రవేశం. ఈ రెండు ఘటనల వలనే వీరశైవులైన నాగమ్మ వర్గానికి, వైష్ణవులైన బ్రహ్మనాయుడికి శత్రుత్వం వచ్చింది. ఈ యుద్ధం శైవులకు వైష్ణవులకు జరిగిన యుద్ధంగా కూడా చెబుతుంటారు. ఈ సినిమాకు దర్శకుడు రామినీడు, బ్రహ్మనాయుడుగా ఎన్టీఆర్, నాగమ్మగా భానుమతి, బాలచంద్రుడిగా హర్నాథ్, మాంచాలగా జమున, కన్నమదాసుగా ప్రభాకర్ రెడ్డి, ఐతాంబగా అంజలి నటించారు. ఎవరికి వారే పోటాపోటీగా నటించిన ఈ సినిమా ఆ రోజుల్లో అద్భుతమైన సినిమాగా, ఒక సూపర్ డూపర్ హిట్ సినిమాగా నిలిచిందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. వీరితో పాటు రాజనాల, గుమ్మడి, కాంతారావు, వాసంతి, ముక్కామాల, మిక్కిలినేని ప్రభృతులందరూ కూడా ఈ సినిమాలో నటించారు. ఎస్ రాజేశ్వరరావు సంగీత దర్శకత్వంలో పాటలు, పద్యాలు బాగుంటాయి. టైటిల్స్ వేసేటప్పుడు వచ్చే పాటను కమ్యూనిస్టు నాయకులు పులుపుల శివయ్య గారు రాశారు. గుర్రం జాషువా గారి పద్యాలు ఉన్నాయి. జాతీయ స్థాయిలో ఉత్తమ చిత్రం, భానుమతికి రాష్ట్రపతి అవార్డు వచ్చాయి. పల్నాడు అంతా నాకు క్లాస్మేట్స్ అంటూ ఉంటాడు దూగిపర్తి. మిత్రులు, బంధువులు ఉన్నారట. ఈ యుద్ధం జరిగిన కారంపూడిలో అయితే ఇక చెప్పని అవసరమే లేదు. పల్నాడులో ప్రతి ప్రాంతంలోనూ ఒక రకమైనటువంటి రోషాకావేశకాల అనుబంధాలు ఉండే ఉంటాయి. పల్నాడు జిల్లా అనే పేరు పెట్టి ఆ ప్రాంతం చరిత్రకు పట్టం కట్టిన జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. దాచేపల్లి వద్ద నాయకురాలి నాగమ్మ కాస్య విగ్రహాన్ని హైదరాబాద్ వెళ్ళేటప్పుడు చూడొచ్చు మీరు. ఆమె స్వస్థలము గామాలపాడు. పల్నాటి పౌరుషాల మీద చాలా సినిమాలు వచ్చాయి. కృష్ణ శారదలు నటించిన పల్నాటి సింహం సినిమాలో వీరిరువురు పాత్రలు నాగమ్మ, బ్రహ్మనాయుడుల వంశాల విధిగా రూపొందించబడ్డాయి. 1947, 1966 రెండు సినిమాలు యూట్యూబ్లో కూడా ఉన్నాయి. తెలుగు వాళ్ళు ఎవరైనా ఎక్కడ ఉన్నా ఈ యుద్ధం గురించి తప్పక తెలుసుకోవాలి. ఈ సినిమాలు తప్పక చూడండి. మీసాలు మెలేయండి, మగు మాంచాలని బంగారు వదిలిరా, కాకతీ రుద్రమ్మని సహోదరేనిరా అని పాటలు పాడుకోండి. మనకు చాలా చాలా ఇష్టమైన చరిత్రగా మిగిలిపోయినటువంటి గొప్ప సినిమా పల్నాటి యుద్ధం. చూడండి. ఇలాంటి సినిమాల్లో అటు భానుమతి ఇటు బ్రహ్మనాయుడుగా ఎన్టీ రామారావు నటించినప్పుడు ఆ యొక్క వీర ఆవేశాలు, ఆ యొక్క ఎక్స్ప్రెషన్స్ ఎంత గొప్పగా ఉంటాయో మీరు ఊహించుకోవాల్సిందే. ఎందుకు ఊహించుకోవడం? ఇప్పుడే చూడండి, యూట్యూబ్లో పల్నాటి యుద్ధం సినిమా ఉంటుంది. అందులో రోషాక ఆవేశకాలకు సంబంధించి అటు రామారావు గారు ఇటు భానుమతి గారు ఎవరికీ తీసిపోకుండా ఆ పల్నాటి చరిత్ర యొక్క రోషాన్ని ప్రతిబింబించినటువంటి గొప్ప సినిమాగా ఆ రోజుల్లో పేరు ప్రఖ్యాతులు సాధించినటువంటి గొప్ప సినిమా పల్నాటి యుద్ధం. సో ఫ్రెండ్స్, ఈ పల్నాటి యుద్ధం సినిమాలో రామారావు నటన కానీ భానుమతి నటన కానీ మీకు నచ్చినట్లయితే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. I am Vishwanath.